పాస్పోర్ట్ కోసం నేను మినిస్టర్ కలిసి ఎక్కడ దీని పరిస్థితి తుర్కులు అందరు తెచ్చి పని వాడు
ఏదో వచ్చింది కదా సార్ జీవో. జీవో ఏదో వచ్చింది కదా నిన్న.
ఏం చేయాల్సింది? మీ మీ కాంగ్రెస్ ఉంటే వాడిని
ఏదో ఏదో ప్రాబ్లం క్రియేట్ అయింది ఇప్పుడు మళ్ళా ఫారెన్ పోయే వాళ్ళకు ఇండియా నుంచి.
ఎవరు
నిన్న మొన్న ఒక జీవో.
తుర్కులకి ఇవ్వలే, తుర్కులు బంద్, తుర్కులు అందరూ బంద్ చేసి పారేయండి.
<laughs> ఆ!
ఇతరులు ఇప్పుడు నీకు ఏ కంట్రీ తెలియలేదు సార్, ఓన్లీ ఇండియన్స్ హిందూస్ అందరు బ్రాహ్మణ్ శర్మ అంటే వైల్డ్ రైట్ కార్పొరేట్ వస్తున్నారు సార్. మాకు వెళ్ళిపోతున్నాం మేము.
హ్మ్.
ఈ రెడ్డోళ్ళు ఇట్లా వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు. ఎందుకు ఈ పిచ్చి ఉన్నప్పుడు ఈ పిచ్చి చదువుతున్న ఏమున్నది వెళ్ళి దేశాన్ని నాశనం చేసి తప్ప.
హ్మ్.
మంచి మంచి మేధావులందరూ ఎక్కడ అనుకుంటాం, అబ్రాడ్లో ఉన్నారు. అక్కడ దేశాన్ని ముందు ప్రేమిస్తారు, మీ తిరిగా పంచుకోరు. ఏది మమతా బెనర్జీ, ఏది ఏది
అబ్రాడ్ అంటే ఏ కంట్రీలో సార్ అది? అబ్రాడ్ ఏ కంట్రీ
మా మేము పోయేదా అన్ని కంట్రీ
కాదు, అబ్రాడ్ అనేది ఏ ఏ- ఏ కంట్రీలో ఉన్నారు?
అన్ని ఇతర దేశాలన్నీ అబ్రాడ్ అంటారు అన్నిటికీ. పాకిస్తాన్ కూడా అసలు అబ్రాడ్ మనకు, అంటే ఇతర దేశం అది,
అబ్రాడ్.
అబ్రాడ్ అంటే ఇతర దేశం,
ఇతర దేశాలు.
ఇతర దేశం అబ్రాడ్ అంటారు.
మేము పాకిస్తాన్లో రమ్మంటారు కదా మోడీని, దండం పెట్టు.
పాకిస్తాన్‌లో నమ్మడా?
పాకిస్తాన్ మనకన్నా ఏం వాడు, మీ గాంధీ కనుక వాడు ఆ జిన్నా గారిని ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా చేస్తే ఈరోజు మాకు కింద గతుడకు ఎవడన్నా నువ్వు ఉన్నావా, నువ్వు ఉన్నావు, మీ ఇద్దరు అందరం ఉన్నారు.
ఆ! హ్మ్.
నేను చెప్తాను, నువ్వు కాంగ్రెస్ మాట్లాడుతున్నావు కదా, విను విను ఒక విను విను ఒక మాట
హ్మ్. నేను కాంగ్రెస్ అని కాదు. మామూలు మాట్లాడుతున్నాం అంతే మనం. ఏ పార్టీ ఫేవర్ కాదు నేను మళ్ళా.
అది వినన్నా,
విను, నువ్వు విన్న తర్వాత నువ్వు మాట్లాడదు, నువ్వు వినే ఒక లేదు, నాకు అదే బాధ అనుకుంది.
ఓకే. ఓకే.
విను,
ఓకే. వింటా చెప్పండి.
మీ ఇద్దరు అన్నం ఉన్నారు, భూమి పంపకం అవుతుంది, మీ తమ్ముడు బలవంతం చేసి పంపకం చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంపకం చేసినోడికి ఉల్టా పైసలు పెడతారా?
హ్మ్. కాదు. హ్మ్.
మనం కట్టినాం కదా మనం,
హ్మ్.
అది ఏ ఏ గవర్నమెంట్లో అయిందా అది?
హ్మ్.
ఎవడాడు? అరే ఈయన ఈయనకేమో పన్నెండు మంది పద్నాలుగు మంది ఓట్లు వేస్తే నీకు ఒక్కరు ఓటు రాకుంటే నువ్వు నువ్వు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఎట్లయితే నువ్వు?
హ్మ్.
ఇదేనా కాంగ్రెస్ గవర్నమెంట్? నిజంగా లాల్ బహదూర్ శాస్త్రిని ఇజ్జత్ దిశలు లంజోడుకులు అందుకే అందుకే లాల్ బహదూర్ శాస్త్రి ఫోటోలు పెట్టుకున్నాం.
<laughs>
ఈ దొంగలని ఈ ఆఖరికి పాపం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నాడు, ఈ కాంగ్రెస్ లంజోడులను దేశాలు వస్తే నాశనం చేస్తారు అన్నాడు.
సార్ సార్.
వాడు అన్నాడు, వాడు రాసిన ఆర్టికల్ బయటకు వస్తున్నాయి ఇప్పుడు.
హ్మ్.
జిన్నా గాడైతే మొత్తుకున్నాడు కూడా
వద్దనా? విభజన వద్దనా? పాకిస్తాన్ విడదీయొద్దని.
వద్దన్నా ఈ ముండవాడు వీడే ఎవడు ఫారూక్ అబ్దుల్లా ఒక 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 స్టేట్ ఇచ్చిండు.
హ్మ్.
వీడు ముగ్గురు తాతలు కదా, నెహ్రూ అని ముగ్గురు తాతలు తుర్కముడవుడు, పెద్దోడు నెహ్రూ కొడుకు, రెండోడు ఫారూక్ అబ్దుల్లా అయ్యా, మూడోడు జిన్నా.
హ్మ్. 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 హ్మ్.
వాడు పాకిస్తాన్ ఇచ్చిండు, వీడు కాశ్మీర్ ఇచ్చిండు.
హ్మ్.
ఇప్పుడు కాశ్మీర్ ఎంత నిజంగా మీకు గుద్దకు సిగ్గు ఉంటే కాంగ్రెస్ లంజోడుకు అమ్మ అమ్మ
<laughs> తిట్టాకు, తిట్టాకు.
ఆ, విను
కాంగ్రెస్ సపోర్ట్ అమ్మకు అయ్యో సపోర్ట్ చేస్తే పక్కా తిడతా.
తిట్టాకు. తిట్టకుండా మాట్లాడితే నేను వింటా సార్. మీరు తిట్ట వా <laughs> ఈ ఈ సార్ మీ కాదు సార్ మీ వయస్సుకు
అమ్మకు అయ్యో గుర్తు ఒకదాన్ని తిడితే విను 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 కాంగ్రెస్ మొన్న ఆర్టికల్ మొన్న మోడీ గారు మొన్న ఆడు ఆడు మొన్న మోడీ గారు article three seven three seventy
వినన్నా, నువ్వు కొంచెం విను.
three seventy.
తీసేస్తే అప్పుడు వీళ్ళు జెండా ఎగరేసిండు. అంతవరకు లాస్ట్ లో గుద్ద మళ్ళీ మాట్లాడతారు కాంగ్రెస్.
Yes.
దేశం గురించి నీ నీ అరే
ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసింది మోడీ కదా.
మోడీ
మరి ఈరోజు ఏం మిగిలింది? ఇందిరాగాంధీ ఏం మిగిలింది? సోనియా మిగిలింది? రాహుల్ ఏం మిగిలింది?
సార్ సార్ నువ్వు నువ్వు ఇంత చెప్పినా తిట్టకుండా మాట్లాడినాను.
మన్మోహన్ ఏం మిగిలింది?
ఒక్క లక్ష నూట యాభై లక్షలు అప్పు చేసిండు మోడీ, ఎవడు కట్టాలా?
బక్కలేట బొచ్చు చేసిండు, బొచ్చు చేసి
ఈ నా కొడుకు పది లక్షలు అప్పు చేసిన ఎవడు కట్టాలో చెప్పు నువ్వు.
బొచ్చు చేసిండు దేశాల్లో.
చేసిండు సార్.
నీకన్నా వద్దా నీకన్నా?
అబద్ధాలు కాదు, నేను అనాలిసిస్ చూపిస్తున్నాను.
అరే మీకు ఒక నిమిషం, మీరు పెట్రోల్ అప్పు చేసి పట్టుకొచ్చారు, కరెంట్ అప్పు అప్పు చేసి పట్టుకొచ్చారు.
నువ్వు ఎవరు వాడు సార్?
నూట యాభై లక్షలు
మేము రియల్ అధ్యయనం చేసినాం సార్. వైజాగ్లో వాడు వాడు అన్నీ అమ్ముకుంటున్నాడు.
ఏం చేయలేదే.
ఈ కేసీఆర్ గారు ఎట్లా అమ్మిండో స్టీల్ ప్లాంట్ను అమ్ముకున్నాడు.
ఎవడు ఎవడు ఎవడు
తర్వాత గంగవరం పోర్టును ఈయనకి ఈడు నాలుగు వందల కోట్లకు ఇచ్చి పాదంగిండు వానికి.
ఎవడు
ఎవరికి? ఈయనకి అదానికి. మొత్తం పోర్ట్ల సామ్రాజ్యాన్ని మోడీ చేతిలోకి వచ్చేసినాయి.
మీకు ఒక నిమిషం, ఒక ఒక నిమిషం.
మీరిద్దరు ఆగండి, మీకు ఇద్దరికి అజ్ఞాని ఒక బుద్ధి చెప్తా.
ఇద్దరికి బుద్ధి లేదు. <laughs>
డిఆర్డిఎల్.